డాక్టర్ మల్లేశ్ బలష్టు కవి, రంగస్థల నటుడు, రచయిత, దర్శకుడు, సినీ నటుడు. ఈయన నిజామాబాదులో జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల అరవై ఒకటిన కళావతి, మల్లారి దంపతులకు జన్మించాడు. చదువు హైదరాబాదులోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం జానపద కళల శాఖలో M A M Phil P H D, రంగస్థల కళల శాఖలో M P A M Phil P G diploma, పద్యనాటకంలో diploma చేశారు. వృత్తి ప్రవృత్తి. వృత్తి సినిమా, టెలివిజన్, రంగస్థల నటన. ప్రవృత్తి సాహిత్యాధ్యయనం, పరిశోధన. పురస్కారాలు: బెస్ట్ యూత్ అవార్డు, ఆంధ్రప్రదేశ్ యువజన సర్వీసుల శాఖ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి తొంభై తొమ్మిది. నంది నాటక పురస్కారం, ఉత్తమ ప్రతినాయకుడు, శాపగ్రస్తులు, నాటిక, రెండు వేల ఏడు. పరుచూరి రఘుబాబు నాటక పరిషత్తు, ఉత్తమ ప్రతినాయకుడు, శాపగ్రస్తులు, నాటిక, రెండు వేల ఏడు. కళాభారతి పురస్కారం, ఉత్తమ ప్రతినాయకుడు, గాయత్రి డాటర్ ఆఫ్ బషీర్ అహ్మద్, రెండు వేల పది. కందుకూరి విశిష్ట పురస్కారం, నిజామాబాద్ జిల్లా సాంస్కృతిక వ్యవహారాల మండలి, రెండు వేల పదకొండు. శోభనాద్రి సాహితీ పురస్కారం, సంస్కార భారతి, రెండు వేల పన్నెండు. తెలంగాణ రంగస్థల కళాకారుల ఐక్యవేదిక, వరంగల్ ఉత్తమ నటుడు, పదకొండో రాష్ట్రస్థాయి నాటక పోటీలు, జనవరి తొమ్మిది, పది, పదకొండు రెండు వేల పదహారు. సాహిత్యరంగం. మల్లె కింద ముల్లు కవిత్వ సంపుటి, దయ్యాలున్నాయి జాగ్రత్త నాటకంలో మల్లేశ్ బలష్టు. నాటకరంగం. విద్యార్థి దశ నుండే నాటకాలలో నటిస్తుండేవారు. స్కూల్ వార్షికోత్సవంలో స్కాట్ బాయ్ నాటకంలో ప్రధాన పాత్రవేసి అందరి మన్నలను పొందాడు. ఉన్నత పాఠశాల చదువు తరువాత నిజామాబాద్లో స్థానికంగా పనిచేస్తున్న స్నేహమై సాంస్కృతిక సమాఖ్య, తన్మయి ఆర్ట్స్ థియేటర్ లలో చేరి ఇచట పళ్ళు రాలగొట్టబడును, పునరపి వంటి నాటకాల ద్వారా జిల్లాలో మంచి గుర్తింపు పొందారు. ఢిల్లీలోని సాంగ్ అండ్ డ్రామా డివిజన్ వారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏకధాటిగా రెండు నెలలపాటు ప్రదర్శించిన ఇందిరా రూపవాణి జీవనాటకంలో వివిధ పాత్రల అభినయంతో పాటు రాజీవ్ గాంధీగా అభినయించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. ఆ తరువాత జాబిల్లి కల్చరల్ సొసైటీ అన్న కళా సంస్థను యువ కళాకారులతో స్థాపించి జిల్లాలో నెలకొన్న మూఢ నమ్మకాల పట్ల నాటకం ద్వారా చైతన్యం కలిగించడానికి కృషి చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జిల్లా యువజన సర్వీసులు శాఖ వారి సౌజన్యంతో జర నిజం తెలుసుకోండ్రి అన్న ప్రయోగాత్మక నాటకాన్ని మూఢనమ్మకాల ప్రభావం కలిగిన నిజామాబాద్ జిల్లాలోని సుమారు నలభై గ్రామాలలో యాభైకి పైగా ప్రదర్శనలు ఇచ్చారు. సౌండ్, లైటింగ్ ప్రాధాన్యత కలిగిన ఈ నాటకానికి ఆ సంస్థలోని నలభై మంది కళాకారులు, సాంకేతిక నిపుణులు మల్లేశ్ బలష్టు దర్శకత్వంలో పనిచేశారు. ఇదే కాకుండా ఎయిడ్స్, గుట్కా, అందరికీ చదువు, స్త్రీ సంక్షేమం వంటి సామాజిక అంశాల పట్ల ప్రజల్లో చైతన్యం కలిగించడానికి రాష్ట్రవ్యాప్తంగా పనిచేస్తున్న వివిధ సంస్థల వీధి నాటకాలలో పనిచేశారు.
తెలుగు విశ్వవిద్యాలయం, రసరంజని లాంటి ఇతర నాటకరంగ సంస్థలతో పనిచేస్తూ వారు ప్రదర్శించిన అనేక సాంఘిక, పద్యనాటకాలలో ముఖ్యపాత్రలు ధరించారు. నటించిన నాటకాలు లెక్కకు మిక్కిలి నాటకాలలో పలు పాత్రలు పోషించాడు. ఇతను నటించిన నాటకాలలో కొన్ని: శాపగ్రస్తులు, చీమకుట్టిన నాటకం, ప్రో పరబ్రహ్మం, అతని కొరకు ఇతను, గాయత్రి డాటర్ ఆఫ్ బషీర్ అహ్మద్, పెళ్లి సందడి, పంతులు పద్మం ఓ భగవంతుడు, రజాకార్ ఎట్ కలియుగ దుశ్శాసన, కామ్, నల్ల సముద్రం, నమో నమః, ప్రజానాయకుడు ప్రకాశం, వేణి సంహారం, గయోపాఖ్యానం, దయ్యాలున్నాయి జాగ్రత్త, స్వామి వివేకానందమో, నవి, రచ్చబండ, యజ్ఞం. దర్శకత్వం వహించిన నాటకాలు: జర నిజం తెలుసుకుండ్రి, దొంగమామ, దయ్యాలున్నాయి జాగ్రత్త, కాంతాలు కూతురు కాన్వెంట్కెళ్ళింది, తెగారం. రచించిన నాటకాలు: జర నిజం తెలుసుకుండ్రి, దొంగమామ, పిల్లలతో మల్లేష్ బలష్టు. టీవీ రంగం రచయితగా చాలా ఎపిసోడ్స్ ఆయన రచనా దర్శక నిర్వహణలో నిర్మించబడి పలు ఛానళ్లలో ప్రసారమయ్యాయి. ఎందరో కళాకారులకు ఈ కార్యక్రమాలలో అవకాశం ఇవ్వడం జరిగింది. దీపావళి, ఆరు రుచులు ఆమని, ఊరించే ఉగాది, సంబరాల సంక్రాంతి, హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్, మామా కలాపం, ఫిఫ్టీ ఫిఫ్టీ, హాస్యవల్లరి. నటుడిగా దాదాపు ఇరవై ఐదుకి పైగా సీరియళ్లలో నటించారు. మంచు పర్వతం, కుటుంబరావుగారి కుటుంబం, బొమ్మరిల్లు, కాటమరాజు కథలు, వీరభీం, డి డి ఘర్షణ, విస్స, అలౌకిక, కురుక్షేత్రం, నాతిచరామి, కబడ్డీ కబడ్డీ, నమ్మలేని నిజాలు, పద్మవ్యూహం, గీతాంజలి, మహాలక్ష్మ, నేరాలు ఘోరాలు, మాయా బజార్, చక్రతీర్థం, ఈటీవీ, విజయ సామ్రాట్, ఉమ్మడి కుటుంబం, జిటీవీ, లాహోర్ సెంట్రల్ జైల్, తూర్పు పడమర, రాధామధు, సరస్వతి వైభవం, తీరం, రక్త సంబంధాలు, జెమిని టీవీ. సినిమా రంగం మార్చు. రంగస్థలం. టీవీ రంగంలోనే కాకుండా కొన్ని సినిమాలలో కూడా నటించాడు. సినీ జాబితా: మేము, మేఘం, రిలాక్స్, ఆంధ్రుడు, పోకిరి, మిస్టర్.
మేధావి అనసూయ బతుకమ్మ ఎర్ర సముద్రం నచ్చావులే అడుగు అమరావతి ఇంకోసారి మనసారా బంగారు కోడిపెట్ట మళ్లీ రాదోయ్ లైఫ్ పంతొమ్మిది ఎవల్యూషన్స్ ట్రూ లైవ్స్ ఇంగ్లీష్ అసుర తోడ పర్బత్ హిలాయే హిందీ షరతులు వర్తిస్తాయి రెండు వేల ఇరవై నాలుగు ఇతర వివరాలు ఆకాశవాణిలో బి గ్రేడ్ జానపద గాయకుడిగా, బి గ్రేడ్ డ్రామా కళాకారునిగా ఆల్ ఇండియా రేడియో గుర్తింపు పొందారు. పలు జానపద లలిత సంగీత రూపకాలు, డాక్యుమెంటరీలు, నాటకాలు వంటి కార్యక్రమాలు వివిధ ప్రాంతాలలో సంగీత విభావరీలు నిర్వహించారు. కాలమిస్టుగా సాహితీ, సాంస్కృతిక, సామాజిక రంగాలకు సంబంధించిన అనేక వ్యాసాలు వివిధ పత్రికల కోసం రాశారు. టీవీ, సినిమాలకు డబ్బింగ్ కళాకారునిగా పనిచేస్తున్నారు. వివిధ నాటక ప్రదర్శనలకు సాంకేతిక నిపుణునిగా రంగాలంకరణ, రంగోద్దీపనం, దృశ్యబంధ నిర్మాణం, ముఖాంగరచనలో పాల్గొన్నారు.